ఉదయరాగ ఉద్వేగాలు ధారావాహిక మొదటి భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. మధుమురళి పనిచేస్తూ ఉన్న కేంద్ర ప్రభుత్వ డిపార్ట్మెంటు తరపున ఢిల్లీ ఇన్స్టిట్యూషనల్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న ట్రైనింగ్ అకాడమీలో చేరి వారం రోజులు కావస్తోంది. అసిస్టెంట్ డైరెక్టర్గా తనకది మొదటి రిఫ్రెషింగ్ ట్రైనింగ్ కోర్సు. విశాలమైన మైదానం వంటి ప్రాంగణం, చుట్టుప్రక్కల పచ్చదనం సంతరించుకున్న ఆహ్లాదకరమైన వాతావరణం. వర్క్ ప్రెషర్కి అతీతంగా చీకూ చింతాలేని దైనందిన జీవితం ఆ శిక్షణా శిబిరానికి సొంతం. వానాకాలంలో నడిరోడ్డున గొడుగు క్రింద పసందుగా నిల్చున్నంత బాదరాబందీలేని యవ్వనపు రోజులు. ఉదయాన్నే తడికతోస్తే ఎదురయ్యే స్వర్గద్వారం వంటి ఆఫీసర్ల వసతిగృహం, చేతికంది వచ్చే పెక్కు వసతులు, సానుకూల సౌకర్యాలు, జెంట్స్తో బాటు వివిధ ప్రాంతాల నుంచి ట్రైనింగ్ కోర్సులో చేరిన పంచరంగుల చిలకల్లాంటి అమ్మాయిలు, కొత్త రకాల దుస్తుల్లో, రెడీమేడ్ డిజైనర్ చీరల్లో నేలన జీరాడేలా వేసుకున్న ష్రగ్సులో కొత్త మెరుపులతో తేజరిల్లే సీతాకోక చిలకల్లాంటి యవ్వనవతులు, పరిమళించే పడతుల నవ్వుల గలగలలు, ఓరచూపులతో ప్రక్కప్రక్కనే కూర్చుని కొత్త కొత్త పెర్ఫ్యూమ్లు వెదజల్లే అందాల భామలు. తరచిచూస్తే దాదాపు తనలా కోర్సుకి హాజరవుతూ ఉన్న ఆ లేడీ ఆఫీసర్లందరూ ఇంకా వివాహం కాని నవయవ్వన ఎంతులే, చామంతులే. యవ్వనకాల ప్రాంగణాన నలువైపులా పారాడే పరిమళభరిత వీచికలే, హృదయాంగత మనోల్లాసాలే. హాయిగొల్పే కాలేజీ రోజుల్ని తలంపుకి తెచ్చే అటువంటి రంగుల కలల్ని కళ్లముందుకు తెచ్చే కమ్మటి కవితాధార వంటి మధురానుభూతుల్ని ఉన్నపాటున చెదరగొడ్తూ రామకృష్ణాపురం నుండి తండ్రి త్యాగరాజు నుండి ఒక పూట ఉదయాన రూంలో టీ తాగుతూ తోటి ట్రైనీ క్యాండిడేట్లతో గప్పాకొడుతూ కూర్చున్న మధుమురళికి ఫోను కాల్ వచ్చింది. అంతటితో అతడి రంగుల ఇంద్రధనుస్సు పట్టున ఒరిక్షి బురదగుంతలో పడ్డట్లయింది. పట్టుదారం తెగింది. నువ్వెవరికి ఏమి చెప్పి ఎలా చెప్పి వస్తావో నాకు తెలవదు. 4 రోజుల లీవ్ ఆఫ్ ఆప్షన్స్ తీసుకుని రేపు చెన్నై చేరుతావు. అక్కడ్నించి తిన్నగా చెంగల్పట్టు చేరి కాంచీపురం వస్తావు. నేనక్కడ నీకోసం ఎదురుచూస్తుంటాను. మధుమురళీకి క్షణంపాటు నోట మాట రాలేదు. ఊపిరందుకోవడం మర్చాడు. కోర్సుకి సంబంధంలేని ప్రశ్నాపత్రం కళ్లముందు ప్రత్యక్షమైనట్లయింది. మధుమురళి ఎట్టకేలకు తేరుకోవడానికి ప్రయత్నిస్తూ నోరు తెరిచాడు. తమిళనాడుకా? అక్కడకు నేనెందుకు? నాన్నగారు, మీరు ఒకనాడు పలు ప్రాంతాలలోని పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వారేగా? క్లాస్ 1 ఆఫీసర్ల ట్రైనింగ్ వ్యవహారాలు ఎంత పకడ్బందీగా ఉంటాయో మీకు తెలియనిది కాదుగా?
ప్రోగ్రాం ప్రెస్టీజియస్ తంతులా సాగుతుంది. నేనుగాని ఇప్పుడు లీవ్ ఆఫ్ ఆబ్సెన్స్ అడిగితే పైకప్పు పెంకులు ఎగిరిపోతాయి. ఇంతకీ టెంపుల్ సిటీ ఆఫ్ కాంచీపురంలో మనకున్న పనేమిటవో? దానికి త్యాగరాజు వెంటనే బదులిచ్చాడు. పనికాదు, వివాహానికి హాజరవ్వాలి. నిజానికి మీ అమ్మను తీసుకువెళ్లాలనే ప్లాను వేశాను. టికెట్లు కూడా బుక్ చేశాను. కాని ఎక్కడో వంగి పని చేస్తున్నప్పుడు నడుం పట్టేసిందట. కదల్లేని పరిస్థితి. వైద్యులు ఎక్కడికీ కదలకూడదని ఆంక్షలు విధించారు. మీ చెల్లేమో ఇయర్లీ ఎగ్జామ్స్తో సమరం చేస్తూ ఉంది. మార్కులు తక్కువైతే గ్రేడేషన్ దెబ్బతింటుందట. అలా గాని జరిగితే దాని కెరియర్ దెబ్బతినవచ్చట. కాబట్టి మనం తప్పకుండా వెళ్ళాలి. ఎక్కువ రోజులు ఉండనవసరం లేదు. 3-4 రోజుల లీప్ ఆఫ్ యాబ్సెన్స్ చాలు. మధుమురళి ఊపిరి బిగపెడుతూ స్పందించాడు. మీరు ఒక్కరు వెళుతూ చాలు కదా నాన్నవారు. అంత ఖర్చు పెట్టి, అంత తంటాలు పడి, అంత దూరం నేను రావాలా? చాలదు, నువ్వు తప్పకుండా రావాలి. మరచిపోకు. రేపు నీకు పెళ్లి జరగాలి, మీ చెల్లికి జరగాలి. అప్పుడెవరొస్తారు? వాస్తవమే నాన్నగారు. కాని ఇప్పుడు నేనొక్కణ్ణి రాకపోతే పెళ్లివాళ్లకు వచ్చే నష్టమేముంటుంది నాన్నగారు? బాగానే అడిగావు. ఇంతకీ ఎవరింటి పెళ్ళనుకున్నావు? దీన్దయాళన్ గారి కడపటి కూతురి శివగామి పెళ్లి. ఆయనకు కొడుకులు లేరు, ముగ్గురూ కూతుర్లే. చిన్నప్పుడు నువ్వు శివగామిని చిత్తూరులో నేను డ్యూటీ చేస్తున్న పీరియడ్లో చూసి ఉంటావు. మధుమురళి చప్పున ఆగిపోయాడు. ఏమి చెప్పాలి, ఎలా చెప్పి ముందుకు సాగాలో అతడికి తోచలేదు. తనకి బాగా తెలుసు, దీన్దయాళన్ నాన్నగారికి సన్నిహితుడు, దగ్గరతనంగల స్నేహితుడు. వాళ్ళిద్దరూ చిత్తూరులో కలిసి పనిచేశారు. ఇప్పటికీ మన కుటుంబ స్థితి ఓ మోస్తరుగా గాడిలోకి వచ్చిందిగాని అప్పుడలా కాదు, దీనస్థితిలో ఉండేది. వాళ్ళింట్లో ఎప్పుడు ఏమి వండుకున్నా మరచిపోకుండా ఇంటికి పంపించేవాళ్లు. చిన్నప్పుడు తనకి నాటుకోడి మాంసమంటే, మేకమాంసమంటే చాలా ఇష్టం. కాని తరచూ కొనుక్కుని తినగలిగేంత తాహతు ఉండేది కాదు. కారణం, ఇంటి పరిస్థితులు కలిసి వచ్చేవి కావు. మన వద్ద ఉండే తాతయ్య జబ్బున పడిపోతుండేవాడు. వైద్య ఖర్చులు పెరిగిపోతుండేవి. బామ్మయేమో ముందస్తు ఆలోచన ప్రకారం ఊళ్ళో అనారోగ్యం పాలైన పెదనాన్న సత్యానందంగారి వద్ద ఉండి తోడుకోడలికి తోడుగా ఉండేది. తాతయ్య చివరి రోజులు వరకు బామ్మ పెద్ద కొడుకుతో వచ్చి తాతయ్య చివరి చూపుకి నోచుకుంది. అప్పుడు దీన్దయాళన్ గారే దగ్గరుండి అంత్యక్రియలు పూర్తయ్యే వరకు నాన్నకు వత్తాసుగా ఉండి తాతయ్య మరణ ధృవపత్రం అందేంతవరకు అంతా తానై చూసుకున్నారు. అటువంటి గడ్డు పరిస్థితుల్లో ఆయన సతీమణి ధనమ్మాళ్ కూడా తోడుగా ఉండేవారు. తనకిప్పుడు శివగామి ముఖం గుర్తురావడం లేదుగాని మిగతావన్నీ కళ్ళక్కట్టినట్టు గుర్తే. అప్పటికింకా చిన్నపిల్లైన మాధవి ఎక్కువ సమయం దీనదయాళన్గారింట్లోనే ఉండేది. వాళ్ల భార్య ధనమ్మాళ్తో మక్కువ పెంచుకుంటూ వాళ్ల ముగ్గురు అక్కాచెల్లెళ్లతో కలిసిపోతూ.
ఎంతటి వయసుస్తే మాత్రం జీవన ప్రవాహంలో ఎంతటి ఉన్నతి సాధిస్తే మాత్రం హృద్యమైన వాటిని తనెలా మర్చిపోగలడు?
అవన్నీ అంత త్వరగా మరచిపోతగ్గ గతకాల మామూలు విషయాలా? మెరుపు జలతారు ప్రోగుల్లా పెనవేసుకునే అనురాగ బంధాలు కదూ? చిట్టచివరిన ఆలోచనల్లో తేలిపోతూ మధుమురళి సమాధానానికి వచ్చాడు. అలాగే నాన్నగారు, మీరు చెప్పినట్టు 4 రోజుల లీవ్ ఆఫ్ యాబ్సెన్సే అడుగుతాను. అకాడమీ డైరెక్టర్ ఎన్ని రోజులిస్తారో తెలియదు. ఆయనిచ్చే పర్మిషన్ ప్రకారం ఫ్లైట్కి బుక్ చేసి చెప్తాను. మొత్తానికి లీవు వేసే ప్రసక్తికి తావులేకుండా రావటానికి ప్రయత్నిస్తాను. అదెలాగా అని అడిగాడు త్యాగరాజు విస్మయంతో. మధుమురళి విషయాన్ని విశదీకరించాడు. అదెలాగంటే, మధ్యాహ్నంగాని సాయంత్రంగాని బయల్దేరానంటే శనివారము ఆదివారము సెలవులేగా. ఆదివారం సాయంత్రంగాని తిరుగు ప్రయాణం చేస్తే సోమవారం చేరుకోవచ్చు ఢిల్లీ. అప్పటికి ఆలస్యమైతే ఎక్కువలో ఎక్కువ సోమవారం ఒకరోజు సెలవు తీసుకుంటే సరిపోతుంది. ట్రైనింగ్ పీరియడ్లో సొంత పనులు పెట్టుకుంటే ఎలా అని అకాడమీ డైరెక్టర్గాని నిలదీస్తే దానికి తగ్గట్టుగా సమాధానం చెప్పుకుంటాన్లే. అలాగే, ఇక విషయానికొస్తాను. అకౌంట్లో క్యాష్ ఉంది కదూ? ఆ మాట విన్నంతనే మధు నవ్వేశాడు. ఎందుకురా ఆ వెర్రి నవ్వు అని అడిగాడు త్యాగరాజు. మధుమురళి అదే నవ్వు టోన్తో బదులిచ్చాడు. కాకపోతే మరేమిటి నాన్నగారు, నేనేమిటి ఇంటర్ విద్యార్థినా అమ్మ చుట్టూ మీ చుట్టూ ప్యాకెట్ మనీ కోసం తిరగడానికి? ఓకే ఓకే, పెద్దవాడివైపోయావు, ఆఫీసర్వి కూడా అయిపోయావు కదూ, మరిచిపోయాను రోయ్. సారీ నాన్నగారు, ఏదో మూడ్లో ఉండి అమ్మతో అన్నట్టు అనేశాను. బయటకు వెళుతున్నప్పుడు చిల్లర డబ్బాలు అడిగితే అమ్మ పోపు డబ్బాలు వెతికిచ్చేది కదా, అప్పటి స్కూలు రోజులు జ్ఞప్తికి వచ్చి అలా అనేసిట్టున్నాను. ఇక నేనుంటాను నాన్న, రాను పోను ప్లేన్ టికెట్లు బుక్ చేసుకోవాలి కదా, వాటికి తగ్గట్టు టైమింగ్స్ కూడా చూసుకోవాలి కదా. నేనిక సెలవు తీసుకుంటాను, టిక్కెట్లు బుక్ చేసుకున్న తర్వాత మీకు మెసేజ్ పంపిస్తాను అని సంభాషణకు ముగింపు పలికాడు మధు. చెన్నై విమానాశ్రయంలో దిగిన మధుమురళి ఖర్చు ముఖం చూడకుండా, జాప్యానికి తావివ్వకుండా తిన్నగా టాక్సీ తీసుకుని దారిలో ఒక కప్పు టీ మాత్రం తీసుకుని చెంగల్పట్టులో దిగాడు. చెంగల్పట్టుకి హైవే సాదాసీదాలా సుమారు 35 కిలోమీటర్ల దూరనాన ఉంటుంది. చూపుడు వ్రేలు చూపించినట్టు నల్లేరు నడకలా వచ్చేస్తుంది. ఇదంతా అతడు తన సహ చెన్నై ట్రైనీ నుండి తెలుసుకున్నాడు. అక్కడ ఆగి ఎందుకైనా మంచిదనుకుని ముందు జాగ్రత్తగా అల్పాహారం ఆరగించి కాస్తంత సేద తీర్చుకుని సబర్బన్ బస్సు ఎక్కి కాంచీపురం చేరాడు. అప్పుడతనికి మొదటిసారి గ్రాహ్యానికి వచ్చింది, ఎందుకు కాంచీపురాన్ని సిటీ ఆఫ్ టెంపుల్స్ అని పిలుస్తుంటారో అని. అప్పటి పూర్వకాలంలో పల్లవులో చాళుక్యలో కట్టివెడలిన గుళ్ళు గోపురాలు దారి పొడవునా దర్శనమిచ్చాయతనికి. పరకాయించడం పూర్తయిన తరువాత అతడు వచ్చిన పని మర్చిపోకుండా వెంటనే తండ్రికి ఫోన్ చేసి కళ్యాణమండపం ఎక్కడుందో తెలుసుకుని పెళ్లివారి విడిదికి చేరుకున్నాడు అతను. అతన్ని చూసి త్యాగరాజు, దీనదయాలన్ ఇద్దరూ నవ్వుతూ ఎదురొచ్చారు. మధుమురళి పెద్దలిద్దరి కాళ్లకు వంగి నమస్కరించాడు. ఆశీర్వదిస్తూ దీనదయాలన్ అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. నిన్ను చూసి ఎన్నాళ్లైందోయ్ అంటూ.
మధు ప్రతిస్పందనగా నవ్వుతూ అడిగాడు. నిజం చెప్తున్నానంకుల్, నాకు శివగామి రూపం అస్సలు గుర్తుకు రావటంలేదు. మీరు ఆంటీ మాత్రమే బాగా గుర్తు. ఇప్పుడెలా ఉందంకుల్, చదువు బాగా సాగిందా? దానికేం, అక్కయ్యల కంటే మంచి పొడవు, ఎరుపు కూడాను. మగాళ్లకంటే ఆడాళ్లకు జ్ఞాపకశక్తి ఎక్కువంటారు. నిన్ను చూసి సంతోషంతో కేరింతలు కొడుతుందనుకో. స్టడీస్లో డిప్లొమా తీసుకుంది, ఉద్యోగం కోసం ట్రై చేస్తుంది. అప్పుడు దరహాసంతో అడ్డు వచ్చి అన్నాడు మధు. నిజం చెప్తున్నాను, మీరు తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారంకుల్. ధనమ్మాళ ఆంటీగారు చిత్తూరులో కొన్నాళ్లు గడిపినా ఇంత స్పష్టంగా తెలుగు మాట్లాడలేరనే అనుకుంటాను. దీనదయాలన్ చిరునవ్వు చిందిస్తూ అక్కడ నిల్చున్న ఓ అబ్బాయికి మధు చేతిలోని సూట్కేసు తీసి అందించి ముందుకు నడుస్తూ అన్నాడు. You are right. మీ ఆంటీకే కాదు, మా ముగ్గురి అమ్మాయిలకు తెలుగు సరిగ్గా రాదు. ఇంతకీ ఇక్కడ తెలుగువారి ఉనికి తక్కువేమీ కాదు అన్నట్టు చెప్పడం మర్చిపోయేటట్టున్నాను. క్లాస్ 1 ఆఫీసర్ పోస్టు అందుకున్నందుకు హార్టీ కంగ్రాట్స్. నేను మీ నన్న గ్రూప్ బి పోస్టును అందుకోవడానికే ఏండ్లు పట్టిను. Thanks a lot uncle. మీరిద్దరు మిత్రులు ఆత్మతృప్తితోనే కదా రిటైర్ అయ్యారు, విత్ క్లీన్ స్లేట్. ఇప్పుడు శివగామిని చూడొచ్చా అంకుల్? Why not? కొత్తవాడిలా అడుగుతున్నావేమిటి? నీ రాక గురించి తెలుసుకుని నీకోసం 2-3 సార్లు అడిగింది శివగామి. అదంతా తర్వాత మాట్లాడుకుందాంగాని ముందు స్నానపానాదులు ముగించుకో. ఆ తర్వాత వెళ్లదాం ఆడవారి విడిదికి. మేడంగారికి ఒంట్లో బాగలేదని విన్నాను. ఆమెగారుగాని వచ్చుంటే ఇంకా బావుణ్ణు. ఇంతకీ మా ఊరెలా ఉంది, నచ్చిందా? మధుమురళి నిదానంగా స్పందించాడు. As a matter of fact, ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇంతకుముందు ఎన్నడూ లేని అనుభూతి కలిగిందంకున్. లోపల మండపమంతా పెళ్లికళ, బయటేమో గుళ్ళు గోపురాలు, గంటల నిస్వనాల మధ్య ఆధ్యాత్మిక జీవకళ, అడుగడుగునా ఎదురొచ్చి దీవించే దైవ విగ్రహాలు, మాటల ముత్యాలతో వర్ణించ తరమా? అదేతో దేవసభలో ఉన్నట్లుంది. నిజంగానా అని గట్టిగా నవ్వేశాడు దీనదయాలన్. అప్పుడు త్యాగరాజు అడ్డువచ్చి కొడుకు భావోద్వేగానికి అడ్డుకట్టవేశాడు. ఇక చాలించరా నీ భావావేశాన్ని, మొత్తానికి నీది ఉడుకురక్తమనిపించుకున్నావు. ముందు మీ అంకుల్తో వెళ్ళి స్నానపానాదులు ముగించుకునిరా. నేనిక్కడే ఉంటాను, మిగిలిపోయిన పెళ్లి పనులు చూసుకుంటూ అమ్మాయి తరఫు వారికి చిల్లరమల్లర పనుల్లో వత్తాసిస్తూ. అలాగే అంటూ దీనదయాలంతో కలిసి మేడపైకి నడిచాడు. అప్పుడక్కడతనికి ఎవరో ఎదురు వచ్చి స్నానాల గదివైపు దారి చూపించారు. ఇంకా ఉంది ఉదయరాగ ఉద్వేగాలు ధారావాహిక రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ల కోసం ManaTeluguKathalu.com విజిట్ చేయండి. కథ విన్నందుకు ధన్యవాదాలు.